నేను Aruna Nandagiri. సూర్యుడు ఇప్పుడిప్పుడే లేలేత కిరణాలతోటి కనిపిస్తుండు. ఇక ముగ్గులు వేయడం అయింది. ఈరోజు చిలుకలు రాలేదు ఇంకెందుకో. అది చూడండి, అగో రానే వచ్చినాయి అంటున్నామో లేదా వచ్చేసినాయి. భలే రోజు ఒకటి చూడడం అలవాటైతే అబ్బా ఇంకా రాలేదు ఏంది అనిపిస్తుంది. చూడండి పక్షులన్నీ ఎంత చక్కగా ఎగురుకుంటూ వెళ్ళిపోతున్నాయి, భలే సంతోషం అనిపిస్తుంది. ఇక రామచిలుకలు ఇక్కడ రాగాలు తీస్తూ ఉంటాయి. మరి మన పనులు వినుకుంటా మనం చేసుకోవాల్సిందే. ఎంత బాగున్నాడు చూడండి సూర్యుడు. సరే, ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి కూర్చుండి రాగాలు విందాం. ఇక్కడ చూడండి, నా హెల్త్ డ్రింక్ ఇక్కడ వెయిట్ చేస్తుంది. ఇక మా వారు తాగిండ్రు, నా కోసం ఉంచిండ్రు. దీంట్లో ఏం లేదు, గోరువెచ్చటి నీళ్ళు, తర్వాత పసుపు, తేనె, నిమ్మకాయ, అంతే. ఇక రెగ్యులర్గా పాటించకుండా మనం ఒక నెలల ఒక వారం రోజులు చేసి మళ్ళీ కొన్ని రోజులు ఆగునా పర్వాలేదు, రెగ్యులర్గా చేసినా పర్వాలేదు. ఇప్పుడైతే తాగుతాం, గోరువెచ్చగా ఉంది. హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక నిత్య పూజ, ఈరోజు శనివారం. మరి నిత్య పూజ సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణీ నమస్కృత నారాయణీ నమస్కృత. కాల్ వస్తుంది, కాల్ మాట్లాడేసరికి ఇక పూజా రూమ్లో ఉన్నది తప్పుతలేదు. సరే, ఇక నిత్య పూజ అయింది. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేద్దాం. బ్రేక్ఫాస్ట్ తయారు చేయాలి, రొటీన్ స్టడీ చేయాలి. అయితే ఈరోజు శనివారం. ఇక ప్రతి శనివారం గోవిందనామాలు చదువుతున్నా కదా, అయితే ఈరోజు ఇంకా అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసుకుంటేనే చదువుతా. టైం లేట్ అయిపోయింది, ఇల్లు క్లీన్ చేసేసరికి బాగా టైం పట్టింది. ఇక త్వరలో సేవకు, తిరుపతి సేవకి వెళ్తున్నా. మనం ఎప్పుడో మనకు సేవ అలవాటు అయిన తర్వాతనే నేను గోవిందనామాలు చదివే వీడియోస్ పెడుతున్నా కదా. మనం టూ టైమ్స్ చదివిన తర్వాత థర్డ్ వీక్ మనకు సేవ అలవాటు అయింది.
ఇక పూజ అయింది ఇప్పుడే. ఈలోపు అమ్మ వచ్చింది, ఇక అమ్మతోటి మాట్లాడుతున్నా. ఇక ఇక్కడైతే కూర్చున్నాం. అయితే ఈరోజు శనివారం కదా, అయితే శనివారం అయినా కానీ అమ్మకు పసుపు బొట్టు ఇచ్చి ఆశీర్వాదం తీసుకున్నా. ఇక నేనైతే ఏం షూట్ చేయలే, నేనే ఇస్తా కాబట్టి ఇక నేను పిలిచి షూట్ చేయమంటానికి కూడా ఎవరు లేకుండ్రి. మొత్తానికి బూగలు తిరుగుతున్నాయి, వాటిని చూస్తున్నా నేనైతే. ఇక ఈ పక్షులను ఊరికే పక్షులను చూసుడు ఎందుకని మా అమ్మకు అనిపిస్తుంది, కానీ ఇక నాకు అలవాటైంది చూస్తా. ఇక ఇక్కడ కూర్చుండి మాట్లాడుతున్నాం. మొత్తానికి ఇట్లా ఇవాళ మార్నింగ్ ఇట్లా గడిచింది. ఇప్పుడు ఆల్రెడీ బ్రేక్ఫాస్ట్ అవుతుంది లోపల. బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత ఇక ఇట్లా వచ్చి ఒక నిమిషం చూస్తున్నా, మళ్ళీ ఇంట్లోకి వెళ్దాం, బ్రేక్ఫాస్ట్ చేద్దాం. ఏదన్నా తీర్థయాత్రనో ఎటో పోయేది ఉంటే ఏదో ఒకటి తయారు చేసుకుని పోవాలంటారు కదా, మరి ఏం తీసుకుపోవాలి కదా నువ్వు అని మాట్లాడుతుంది. సరే ఇక అటుకుల షురువది రేపు చేస్తా అని చెప్తున్నా.
ఏ పిల్ల
ఇక అది విషయం. మరి ఈ లోపల మాట్లాడుకుంటా మాట్లాడుకుంటూనే నేను వంట కూడా చేసిన, అమ్మతోటి మాట్లాడుకుంటా అన్నము టమాటా పప్పు చారు చేసిన, సింపుల్ లంచ్.
అవును.
ఇక ఈరోజైతే ఇట్లా మరి మార్నింగ్ టైం ఇట్లా గడిచింది.
హలో అండి, నేను Aruna Nandagiri. నైవేద్యం తినే పిట్ట పొద్దుటి నుండి ఎన్నిసార్లు వచ్చిందో అస్సలు వీలుగా చూపించుడు. అదేంటంటే పైన ఉంది, ఇక పోయిందా పోయింది, అంతే సంగతులు. ఇక చూడండి, సాయంత్రం కడపలన్నీ అలంకరించి పెట్టిన. ఇక ఇక్కడ పూలమాల తయారు చేస్తున్నా. ఇప్పటిదాకా చిట్టి పిట్ట చాలా అల్లరి చేసింది, మొబైల్ దగ్గర లేక నేను చూపించలే. ఇక్కడైతే నేను పూలమాల తయారు చేస్తున్నా. ఈరోజు రాత్రి మరి వేంగమాంబ ముత్యాల హారతి ఇద్దాం అనుకుంటున్నా, అందుకని పూలమాల తయారు చేస్తున్నా. ఇక చిట్టి పక్షులు ఎంత అల్లరి చేసినాయో ఇక చూపిద్దామని వచ్చేసరికి మళ్ళీ వెళ్ళిపోయినాయి, మళ్ళీ వస్తే చూపిస్తా.
ఇక మార్నింగ్ మనకు ఎన్నో పనులు చేస్తేనే పూజా రూమ్ దాకా వస్తుంది. ఆ పూజా రూమ్లో కూర్చునే టైంకే ఇక ఎన్నో ఆటంకాలు వస్తాయి. ఈరోజు అట్లనే అయింది. అందుకని ఇక ఈరోజు ఈవినింగ్ పూజ చేసుకుందామని మరి వేంగమ్మ ముత్యాల హారతి కూడా ఇద్దామని ఆలోచించి ఈరోజు సాయంత్రం పూజ చేద్దాం అనుకుంటున్నా. ఇక ఇప్పుడైతే పూలమాల తయారు చేస్తున్నా. మనకు పూజ అనగానే ఈ అన్నీ జ్ఞాపకం వస్తాయి, ఇట్లా చేయాలి అట్లా చేయాలని అన్నీ కూడా మనం శుభ్రంగా చేసుకున్న తర్వాతనే పూజ రూమ్ దాకా వెళ్తాం. అట్లా కాకుండా ఏది లేదు అంటే మనస్ఫూర్తిగా పూజ చేయడానికి ఇవన్నీ అవసరమా అనిపిస్తుంది. అది ఒకవేళ మనం లేవలేని స్థితిలో ఉండి బెడ్ మీద ఉంటే అది మానసికంగా మనం చదువుకుంటే అది వేరే విషయం. మనం కాళ్ళు చేతులు అన్నీ ఆడంగా కూడా దేవుడు అంతటి ఉన్నాడు అనుకుంటా మనం ఇంటి శుభ్రత ఏది కూడా చేయక చేసినామంటే అందులో అర్థం ఉండదు. అందుకని బాహ్యశుద్ధి అంతర్శుద్ధి రెండు అవసరమే.
మనం విధిలేని పరిస్థితులల్లో అనారోగ్యంగా ఉన్నప్పుడు అప్పుడు మనసులో దైవాన్ని తలుచుకుంటే దాంతో సంతృప్తి పొందుతాడు భగవంతుడు. కాకపోతే మనం దినచర్య ఎంత యాక్టివ్గా ఉంటే మన జీవనశైలి అంత బాగుంటుంది. ప్రతిదీ అంతే, దాన్ని బట్టి అంత టోటల్గా మనం చేసే పనులు, మన చేసే మన ఆలోచన విధానమే మన అభివృద్ధికి కూడా తోడ్పడుతుందని చెప్పచ్చు ఒక రకంగా చూస్తే.
హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఇప్పుడు మనం గోవిందనామాలు చదువుకుందాం. ఇక దీపారాధన అయింది. ఇక్కడైతే ఇగో తర్వాత వెంగమాంబ ముత్యాల హారతి తీయడానికి ప్లేట్ల ఇట్లా ముగ్గేసిన. ఇక్కడ చూడండి, 7 వత్తులు వేసి నూనె వేసి ఉంచిన. ఇప్పుడు ఫస్ట్ గోవిందనామాలు అయిన తర్వాత వెంగమాంబ ముత్యాల హారతి ఇద్దాం 7 వత్తులతోటి. 7 వత్తులు కూడా ఇవి ఒక్కొక్క దాంట్లో 3 3 ఉండేటివే, ఏకవత్తి కాదు. అట్లాంటివి మనం ఒకటి వెలిగిస్తే 3 వత్తులు వెలిగించినట్టు ఉండేటివే. ఇక ఇవన్నీ మంచిగా నానితే ఆ లోపల నేను గోవిందనామాలు చదువుతా. రోజు మార్నింగ్ చదువుడు వీలు కాలే, అందుకని మళ్ళీ సాయంత్రం కడపలు అలంకరించుకున్నాం. మళ్ళీ ఇక్కడ పూలమాల తయారు చేసిన, ఇక స్వామివారికి అలంకరించి గోవిందనామాలు చదువుదాం. ఈ ఆరెంజ్ గులాబీ మన ఇంట్లో అంతకుముందు ఉండే, ఇక ఇప్పుడైతే లేకుండా అయింది. ఇది ఈరోజు అమ్మ తెచ్చింది. ఇది కూడా వెంకటేశ్వర స్వామి వారికి, లక్ష్మీదేవి అమ్మవారు ఉందిగా, అక్కడ పెడదాం ఫోటోకు. ఇక చూడండి, అయితే ఇలాచీల మాల వేద్దాం అనుకుంటున్నా. ఇక 27 ఉన్నాయో లేవో అనుకున్నా, ఉన్నాయి అనుకోకుండా ఉన్నాయి కాబట్టి ఇక వేస్తాం. మాల కూడా వేసి ఇలాచీల మాల వేసిన తర్వాత గోవిందనామాలు చదువుతా. ఒక్కసారి ఇట్లా అని వాటర్ తీసేసి మాల తయారు చేయాలి. బాగా నానితే ఇవి ఓపెన్ అవుతాయి, అందుకని చెప్తున్నా. ఇక ఒక్కసారి నీళ్ళు పోసి అటు వంచేసినాం. ఇప్పుడు ఇగో దారానికి పసుపు రాసిన, పసుపు రాసి ఇక కుచ్చాలి. కుచ్చిన తర్వాత స్వామివారికి అలంకరించి మరి గోవిందనామాలు చదివి నైవేద్యం సమర్పిద్దాం. కొంతసేపు అయిన తర్వాత వెంగమాంబ ముత్యాల హారతి. ఇది విషయం. మరి చూడండి, మాల తయారైంది. ఇక ఇప్పుడు ఇలాచీల మాల తయారైంది. ఇక వెంకటేశ్వర స్వామికి అలంకరిద్దాం. ఇక ఇలాచీల మాల అయితే సమర్పించిన స్వామివారికి. చతుర్దకం లంబోదరం పంచమం చ షష్ఠ వికటమేవ చ సప్తమం విఘ్నరాజాంచ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం. ఇక ఇప్పుడైతే నిత్యవారి స్తోత్రాలైనాయి. తర్వాత ఇప్పుడు వెంగమాంబ ముత్యాల హారతి ఇచ్చిన తర్వాత లాస్ట్కు కర్పూర హారతి ఇస్తా. ఇక శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకారగణ భాస్కరునకు, ఆపరాత్మునకు నిత్యాన్నపాయిని అయిన మాంపాయి అలివేలు మంగమ్మకు జయమంగళం నిత్య శుభమంగళం, జయమంగళం నిత్య శుభమంగళం. శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార గణ భాస్కరునకు, శ్రీ పన్నగాద్రివర శిఖరాగ్రవాసునకు పాపాంధకార గణ భాస్కరునకు. ఇప్పుడే వెంగమాంబ ముత్యాల హారతి సంపూర్ణమైంది. నేనైతే యూట్యూబ్లో పెట్టుకొని దాంతో పాటు గంట కొట్టుకుంటా హారతి ఇట్లా ఇచ్చుకుంటా మరి అంట. ఇక మొత్తం అయితే నోటికి రాదు. ఇక ఇప్పుడు మంగళహారతి కింద పెట్టి, ఇక్కడ మనకు ప్లేస్ ఉంటే అక్కడైనా పెట్టచ్చు, కాకపోతే మనకు పైన ప్లేస్ లేదు కాబట్టి అట్లా. ఇక ఈ వీటిని ఏం చేయొద్దు, అట్లనే ఉంచాలి ఇక సంపూర్ణమయ్యేదాకా. ఇప్పుడు మనం సోమవారి దగ్గర నైవేద్యం పెట్టినాం, ఇక మనం కూడా నైవేద్యం తీసుకోవాలి. ధూపం వేస్తా. అయితే నాకు కొంచెం జలుబులాగా ఉంది కాబట్టి ఫస్ట్ ధూపం వేస్తే ఇక్కడ ఉండలేనని ఇక ధూపం వేయలేదు. ఇక ఇప్పుడు ధూపం వేసి శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. ఇక ఇప్పుడు బయటకు వెళ్దాం. ఇక ఇప్పుడు వెంజమ్మ రూపి బయటకు వెళ్దాం. షోడశ ఉపచారాలు చేస్తే స్వామివారికి చాలా సంతృప్తి అంటారు. ప్రత్యేకమైన పూజలు చేసినప్పుడు, రోజు నిత్యవారి సేవలో కాదు, నిత్యవారి పూజలో పంచోపచారాలు, స్పెషల్ పూజ అన్నప్పుడు షోడశోపచారాలు ఉంటే ఇక సంపూర్ణమైతే అంటారు. అట్లా ఎన్ని వీలైతే అన్ని అంతే. మరి ఇక దాంట్లో పాట పాడడం కానీ, పాట పాడడం, నాట్యం చేయడం, వింజమ్మ రూపడం, ప్రతిదీ ఇక ఒక ఉపచారం కిందికి వస్తుంది. ఇక అట్లా మొత్తానికి మన ఈరోజు పొద్దున చేయలేకపోయినా సాయంత్రం అయితే సంతోషంగా పూజ అయితే సంపూర్ణమైంది. అయితే త్వరలో మనం వెంకటేశ్వర స్వామివారి టీటీడీ సేవ పాల్గొనడానికి వెళ్తున్నా. ఇక ఇంతకుముందు 2 టైమ్స్ వెళ్ళినాం, ఒకసారి మనకు అనుకూలంగా కావలేదు. ఇక ఇప్పుడు మళ్ళీ వెళ్ళి సేవ చేసి ఆ స్వామివారి అనుగ్రహం పొందాలని మరి అనుకుంటున్నా. ఇక ఇప్పుడైతే బయటకు వెళ్దాం.
ఇక్కడ ఇప్పుడైతే పూజ సంపూర్ణమైంది. ఇప్పుడు వేంగమాంబ హారతి ఇచ్చినాం కదా, ఆ హారతి ఇక అట్లనే ఉంచాలి. తెల్లవార వరకు మొత్తం సంపూర్ణమైతే వత్తులు. ఇక అట్లా. ఇక మరి ఈరోజు అయితే ఇంతే. రేపు ఒక మంచి విడతటి మళ్ళీ వెళ్దాం. అప్పటి వరకు బాయ్.